లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. తులాలగ్న జాతకులకి గురువారం ఏ రకమైనటువంటి హోరాకాలాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయాన్ని మనం తెలుసుకుందాం. వీరికి రవిహోర గురువారం ఉన్నత అధికారులు కలవడానికి కానీ రాజకీయ నాయకులు కలవడానికి కానీ వినియోగించుకోవచ్చు. చంద్రహోర సామాన్యంగా ఉంటుంది. కుజహోర వ్యవసాయాది ప్రారంభాలకి వినియోగించుకోవచ్చు. గురుహోర సమస్త శుభకార్యాలకి కూడా వినియోగించుకోవచ్చు. శుక్రహోర గురువారం మిగిలిన లగ్న జాతకులకి వ్యతిరేక ఫలితాలు ఇచ్చినప్పటికీ వీరికి సత్ఫలితాలు ఇస్తుంది కాబట్టి శుక్రహోరం కూడా శుభకార్యాలకు వినియోగించుకోవచ్చు. అయితే బుధహోర మాత్రం వీరికి వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందువలన ఆ హోరాకాలంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం శుభకరం అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అలాగే శనివార దాన జపాదులకి వాడుకోవచ్చు. శ్రీమాత్రే నమః.